Hi friends, welcome back to Bhavitha Bata channel.
ఏ తేజు లేవు, తేజు అయ్యి లేవురా తేజు. అరే పూజ చేద్దులే, ఇవాళ స్కూల్ ఉంది. ఏ ఇవాళ స్కూల్ పోవాలి ఫస్ట్ రోజు. స్కూల్ స్టార్ట్ ఇవాళ నుంచి, లేవాలి తొందరగా. అన్నయ్య అన్నమ్మా, అన్నయ్య అన్ను లేవు, ఇవాళ స్కూల్ స్టార్ట్ ఇవాళ. దా తొందర లేవాలి, దా లేచి రెడీ అవుతు, దా స్నానం గిట్లా చేసుకొని బ్రష్ చేసుకోవాలి. మధ్యాహ్నం వరకే స్కూల్. ఫ్రెండ్స్ అన్ని కాడ రెడీ అయ్యిండు స్కూల్కి. ఎడికి పోతున్నావు? వద్దన్న ఇవాళ ఒక్కరోజు ఉండు అన్ని ఇంటికాడ, ప్లీజ్ అన్ని. ఇవాళ ఒక్కరోజు ఏమొద్దు, ఇవాళనే ఇక స్టార్టింగ్ స్కూలు. 2 డేస్ ఉండు అన్ని, 2 డేస్ ఆయనకు పంపిస్తా, 2 డేస్ ఆయనకు పోదు.
కొత్త చెప్తున్నా.
ఫస్ట్ డే ఈరోజే స్టార్ట్. ఇప్పుడే తింటుంది, అన్నం తింటుంది. ఇక వెళ్తుంది, రెడీ అయ్యింది ఆల్రెడీ. ఇంకా హాఫ్ డే స్కూల్ అంట, మధ్యాహ్నం వరకే స్కూలు. పోయి దింపేసి మళ్ళీ మధ్యాహ్నం తీసుకురావాలి. అయితే తేజు రెడీగా రా నువ్వు, ఎంతసేపు ఇంకా రెడీగానికి? రెడీగా తొందరగా, టైం అవుతుందా? రాగు ఎంత అవుతుంది? 8:30 అవుతుంది ఆల్రెడీ. తొందర త్వరగా వేసుకోపో డ్రెస్. తేజు ఎడికి పోతున్నావురా? ఇవాళ ఒక్కరోజు ఏముద్దు లేరా. ఫ్రెండ్స్ స్కూల్ టైం అవుతుంది, మా వాడు ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుండు ఫ్రెండ్స్.
పప్పు ఉంటే టిఫిన్ అవసరం ఉండదు.
ఇవాళ పప్పు చేసారు కాబట్టి ఇలా అన్నమే తింటారు. రోజు అయితే ఇక టిఫిన్ టిఫిన్ అని టిఫిన్ టిఫిన్ అని సాగు కొట్టేది. ఇవాళ పప్పు చేసినా చూడండి ఎలా తింటుండు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా బాస్కెట్లో కూడా పెట్టుకున్నాడు. ఇంకా హాఫ్ డే స్కూల్కి కూడా బాస్కెట్లో పెట్టుకున్నాడు.
మనీగా రెడీ అయ్యిండు స్కూల్కి. బ్యాగ్ కూడా వేసుకున్నా చూడండి. బ్యాగ్లో ఏం లేవు, ఒక నోట్బుక్ మాత్రమే ఉన్నది. ప్యాడ్ ఉందా? Okay right.
Pad lunch box ఉందా? పెన్సిల్. చలో పా.
Bye friends.
స్కూల్కి వెళ్తున్నాం.
Bye friends.
Bye.
Bye. Bye.
ఏ అభి వచ్చిండా? ఈడ అభి అన్నీ ఏంటి అయిపోయిందా స్కూల్? హలో పాప వెళ్దాం పా.
అన్నీ చెప్పింది. ఆలు, 1 2 3లు, 1 తలగట్టు, ఇంకా కా కా గి గి అవి.
ఓకే. నువ్వు మర్చిపోయినావని అన్నీ మళ్ళీ రివిజన్ చేసింది అంటుంది.
నాకు వచ్చింది, నాకు వచ్చింది.
వచ్చినాయిగా.
నాకు ఇప్పుడు అన్నీ తెలుసు.
ఓకే, అన్నీ నీకే.
నాకు తెలుసు, అన్నీ తెలుసు.
నీకేం చెప్పారు ఈరోజు?
నాకు అన్నీ చెప్తాడు.
ఏవండి ఆమ్లెట్ రాదు పప్పులకి,
ఎగ్స్ ఎక్కడి?
ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో పెట్టినావా? నేను నిన్న మొన్న దోలాడినా ఎగ్స్ లేవని.
3 eggs 3 ఆరో 3 4 ఉంటాయి. ఊరికి వెళ్ళేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిపోయినా, నువ్వు వండుకోవు కదా, కర్రీ పాయింట్ అని బతికిస్తావని.
నేను ఆమ్లెట్ వేసుకుందాం అనుకున్నాను ఊరికి పోయినప్పుడు, నాకు ఎగ్స్ దొరకలేదు.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో ఉన్నాయా? సరే
ఎయ్యి మరి మంచిగా ఆనియన్స్ కట్ చేసి, కరివేపాకు వేసి, కొత్తిమీర పుదీనా వేసి మంచి బీట్ చేసి చెయ్యవా?
వేస్తలే. ఇంకా అట్లా రాదు నాకు. ఓన్లీ నాకు ఇట్లా ఎగ్గు పలగొట్టి పెనం మీద వేయడం మాత్రం వస్తు, అట్నే వేస్తా.
ఎట్లా ఎట్లా అంటే ఇప్పుడు? సరే.
ఫ్రెండ్స్ ఆమ్లెట్ వేస్తున్నాం ఆవిడ కోసం. ఆమ్లెట్ ఆమ్లెట్ ఇది అమ్మాయి రావట్లేదు ఎఫెక్ట్. ఫ్రెండ్స్ ఏదైతే రావట్లేదు. అయ్యో ఇది వెళ్ళేస్తారేమో ఈ ఆడోళ్ళు. ఫ్రెండ్స్ మాడిపోయింది. లైట్గా అయితే మాడింది, మాడిపోయింది లైట్గా. ఏం కాదు చల్తా, ఏం కాదు నడుస్తుంది.
ఇదైతే మొత్తం మాడగొట్టింది ఫ్రెండ్స్.
కొంచెం లైట్గా మాడింది, ఏం కాదులే. ఓకే
మమ్మీ డాడీ ఎట్లా తింటాడు?
ఫ్రెండ్స్ లైట్గా మాడింది అంతే, ఏం లేదు కొంచెమే. ఇంకా మా పాప
నా నువ్వు నా ప్రాణం అనినా సరిపోదట ఒక మాట.
దోశలు మార్నింగ్, రేపు మార్నింగ్ పిల్లల కోసం దోశలు రెడీ చేస్తున్నది.
మెస్సి.
ఫ్రెండ్స్, కూరగాయలకు వచ్చేది మా అనేగాడు కూడా ఏరుతుంది కూరగాయలు. ఆమెకు నచ్చిన చేరుతూ ఏరుతుంది చిన్న చిన్న ఏరండి. మా అన్నగాడు అయితే ఆలుగడ్డలు ఏరుతున్నాడు. వావ్, పెద్ద ఆలుగడ్డ తీసుకున్నది. అంత పెద్ద దుల్ల చిన్న చిన్న ఏరు.
అయితే హాఫ్ కేజీ.
ఇది ఎంత బుడ్డ ఉంది.
కేజీ తీసుకో, కేజీ.
వద్దు.
ఫ్రెండ్స్, బెండకాయ కావాలంట కానీ ఇక్కడ కూరగాయలు అమ్ముతుంది.
దొండకాయ బెండకాయ దొండకాయ దొండకాయ బెండకాయ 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 దొండకాయ.
కూరగాయలు అమ్మ ఇక్కడ మంచిగా ఉంటుంది. ఇదేంటిది? ఇది బెండకాయ, ఇది దొండకాయ.
ఇక్కడ ఉంటాయి.
టార్చ్ లేదు, ఏం లేదు. ఇక్కడ ఆకుకూరలు తీసుకుందాం. ఇక్కడ ఆకుకూరలు తీసుకుందాం. ఓ మెంతికూర బాగానే ఉంటుంది. టమాటా మెంతికూర రెండు.
పెద్ద ప్లానింగ్.